వర్గుల ప్రకారం సింహద్వారం గురించి చాలా మంది అడుగుతూ ఉంటారు కదా. సో ఇక్కడ ఈ రోజు సెకండ్ పార్ట్ ఇది కక గ ఘ జ్ఞ జ్ఞ కక గ ఘ జ్ఞ. సో రిపీట్ ఇది కఖ గ ఘ జ్ఞ. సో ఈ అక్షరాలకు సంబంధించిన వ్యక్తులు అసలు ఒక గృహంలో ఎటువైపు నివసించాలి అనే ఒక పాయింట్ తీసుకుంటే వీళ్లకు 100% ఆగ్నేయం వైపు వస్తుంది. మొదటిది ఆ వరకు వచ్చేసేసి తూర్పు ఇల్లు అయితే ఇది ఆగ్నేయపు ఇల్లు. కానీ శాస్త్రాల్లో చెప్పిన కండిషన్ ఏంటంటే పూర్తి ఆగ్నేయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటి నిర్మాణం చేయొద్దు. సో వీళ్ళు ఎక్కడ చేయొచ్చు అంటే 100% దక్షిణం వైపు చేసి తూర్పులో పడమరలో సమానమైన ఖాళీ పెట్టి దక్షిణంలో ఒక భాగం, ఈ మొత్తంలో 9 భాగాలు చేసి ఒక భాగం వదిలి ఉత్తర ప్రధాన ద్వారం పెట్టి ఉత్తరంలో ఖాళీ ఎక్కువ పెట్టాలి, ఉత్తరం రోడ్ ఉండాలి. సో ఇలాంటి వాస్తు రహస్యాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.